Hi friends, welcome to my channel SM Bricks. Friends, ఈ రోజుల్లో ఇటుక బట్టి నడిపించాలంటే చాలా కష్టం అయితే ఎదురవుతుందండి. ఆ కష్టాలు ఏంటో మీకైతే క్లియర్గా చెప్తాను. వీడియో అయితే అక్కడ వరకు చూడడానికి ప్రయత్నించండి. మెయిన్గా అయితే వర్కర్ల సమస్య అండి. దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు కదా అని మేమైతే లక్షలు అడిగితే అడ్వాన్స్ ఇస్తున్నాము. వారైతే చాలా అయితే మోసం చేస్తున్నారండి. వారు రావట్లేదు, లేదా వచ్చి నెల లేదా 2 నెలలు అయితే పనిచేసి వెళ్ళిపోతున్నారు. మాకైతే సీజన్ 7 నెలలు అయితే ఉంటుందండి. 7 నెలలు అయితే పూర్తిగా చేస్తేనే మాకైతే కొంచెం కనపడుతుంది పని అనేది. కానీ వారైతే నెల లేదా 2 నెలల్లో చేసి నైట్ నైట్ అయితే వెళ్ళిపోతున్నారండి. లక్షల్లో అడ్వాన్స్ ఇచ్చి అయితే ఉంటున్నాం వాళ్ళకి. వారి వల్ల అయితే ఎక్కువ సమస్య కలుగుతుంది మాకు. మేమైతే లక్షల్లో పెట్టుబడి పెట్టుకుంటున్నామండి. అంటే లక్షల్లో ముడి సరుకు దింపుకుని బూడిద లేదా ఊక, మట్టి ఇటువంటి వాటికైతే మేము ఎక్కువ పెట్టుబడి పెట్టేసి ఉంటాము. కానీ వర్కర్ల మీద అయితే ఆధారపడుతుంది ఇటుక బట్టి అనేది. వర్కర్లు అయితే సజావుగా పనిచేస్తేనే మాకైతే కనబడుతుంది పని అనేది. కానీ మెయిన్గా వర్కర్ల సమస్య ఏంటంటే సరిగ్గా అయితే చెయ్యట్లేదండి. దాని గురించి అయితే ఇప్పుడు మిషన్లు తీసుకోవడం జరుగుతుందండి. చూడండి, ఇదంటే ఇటుక తయారు చేసిన machine అండి. అంటే మట్టితో ఇటుకలు తయారు చేస్తారు దీంతో. అంటే దీనికి కూడా వర్కర్లు అయితే అవసరం ఉంటారు. కానీ లోకల్లో ఉండే వర్కర్లు సరిపోతారండి. అంటే మనకు లోకల్లో ఉండే మహిళలకు కూడా మనం ఉపాధి కల్పించినట్టు ఉంటుంది. వారికైతే అడ్వాన్స్ ఇవ్వవసరం లేదండి. రోజు వచ్చి మనకి కొద్దిగా ఇటుక తయారు చేసి వెళ్ళిపోతూ ఉంటారు. వారికైతే అడ్వాన్స్లు అయితే ఇవ్వవసరం లేదు. ఈ విధంగా మట్టితో అయితే ఇటుకలు తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఇటుకలు తయారు చాలా ఈజీ వచ్చింది పద్ధతి. మనం మట్టి అయితే మిక్స్ చేసుకుని మిషన్లో అయితే వేసుకోవాలి. దానికోసం మీకు జేసీబీలు అయితే లోటర్తో కూడా వేసుకోవచ్చు, లేదా చేతితో కూడా వేసుకోవచ్చు అండి. మీకైతే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మీరు 3 రకాలుగా కూడా వేసుకోవచ్చు. అంటే జేసీబీ ఉన్నా పర్వాలేదు, లేదా లోటర్ ఉన్నా పర్వాలేదు, లేదంటే చేతితో కూడా మట్టి వేసుకోవచ్చు. ఇక్కడైతే నలుగురు వర్కర్లు అయితే తీస్తున్నారు. చూడండి ఏ విధంగా తీస్తున్నారు. మీకైతే brick అయితే చాలా బాగుంటుంది, చాలా స్ట్రాంగ్ ఉంటుందండి మిషన్తో తీసిన ఇటుకలు అనేది. అలాగే brick తయారు చేయడం కూడా చాలా ఈజీ, ప్రొడక్షన్ కూడా ఎక్కువ అవుతుందండి. ఇదైతే లేటెస్ట్ మోడల్ అండి. ఇది ఈ మోడల్ అయితే మేము 2020 నుంచి తయారు చేసాము. ఇదైతే లేటెస్ట్ రోలర్ మోడల్ మరియు స్ప్రింగ్ మోడల్ అండి ఇది. అంతకుముందు అయితే బేరింగ్ మోడల్ ఉండేది, అవి ఎక్కువగా పోయేవండి బేరింగ్లు. దానివల్ల కూడా పెట్టుబడి ఎక్కువగా అయ్యేది, అంటే మెయింటెనెన్స్ ఎక్కువగా ఉండేది. ఇప్పుడైతే చూడండి, ఇవైతే రోలర్స్ అండి. ఇవి ఈ రోలర్స్ ఇక్కడ కొత్తగా ట్రై చేయడం జరిగింది. దానివల్ల కూడా మెయింటెనెన్స్ తగ్గుతుంది, పని ఎక్కువ అవుతుందండి. అంటే ఎటువంటి పెట్టుబడి లేదా ఇబ్బంది లేకుండా సులువుగా అయితే తయారు చేసుకోవచ్చు. పైన అయితే ట్యాంకులో అయితే మట్టి వేసుకోవాలండి. దీంట్లో అయితే జేసీబీతో వేస్తున్నారు ప్రస్తుతానికి. మీకు జేసీబీ ఉండాలని కాదండి, మీరు చేతితో కూడా మట్టి వేయించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ కొంచెం వర్కర్లు అయితే ఎక్కువ అవసరం ఉంటారు. మీకైతే రోజుకి 6 వర్కర్లతో అయితే మీకు జేసీబీ ఉంటే రోజుకి 12,000 నుంచి 15,000 మధ్యలో తీసుకోవచ్చండి. అంటే గంటకు 1,500 చొప్పున తీసుకోవచ్చు. లేదంటే మీకు లోటర్ కానీ జేసీబీ కానీ లేకపోతే ఇంకో ఇద్దరైతే ఎక్కువ అవసరం ఉంటారు వర్కర్లు. అంటే చేతితో మట్టి వేసి కూడా వేసుకోవచ్చండి. ఏదైనా సరే గంటకు 1,500 తీసుకోవచ్చు.
అలాగే దీంతో తీసిన ఇటుకలు చాలా బాగుంటాయండి. అవి ఏ విధంగా ఉంటాయో చూడాలనుకుంటే, ఏ విధంగా తయారు చేస్తారో చూడాలనుకుంటే, అలాగే క్వాలిటీ కూడా చూడాలనుకుంటే మా ఛానల్ ఓపెన్ చేసి చూడండి. చాలా వీడియోలు అయితే ఉన్నాయి, మీకు కూడా పూర్తిగా అర్థమవుతుంది. చూడండి, ఇక్కడైతే ఇది పవర్ టిల్లర్ అండి, ఇది VST అండి, మన ఇండియా కంపెనీ. ఇదైతే 13 HP ట్రాక్టర్ని, అంటే కొత్త ట్రాక్టర్ని, FR ట్రాక్టర్ని ఇక్కడైతే ఫిట్ చేయడం జరిగింది. దీనికి FR అయితే అవసరం లేదండి, సెకండ్స్ అయినా సరిపోతుంది. అంటే ఈ సెకండ్స్ అయినా సరే దీన్ని తిప్పగలుగుతుంది. అలాగే ఇది డీజిల్ అయితే 1 లీటర్ డీజిల్కి 2000 ఇటుక తయారు చేస్తుందండి పవర్ టిల్లర్ వల్ల. ఇప్పుడైతే లేటెస్ట్ మోడల్ అండి, రోలర్ మోడల్ అండి ఇప్పుడు తయారు చేసే మిషన్లు అన్నీ. మీకు ఎవరైనా ఒకవేళ ఆర్డర్ ఇవ్వాలనుకుంటే తప్పకుండా మీకు కనబడుతున్న నెంబర్కి అయితే ఫోన్ చేసి అయితే ఆర్డర్ ఇవ్వచ్చండి. లేదంటే మీరు వచ్చి లైవ్లో చూడొచ్చండి. ఆల్రెడీ మాకు ప్రొడక్షన్ ఇక్కడ మొదలైంది, అంటే ఇటుక తయారు చేయడం మొదలైందండి, సీజన్ మొదలైంది. మీరు వచ్చి లైవ్లో చూసి అప్పుడైతే ఆర్డర్ అవ్వచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇక్కడైతే రోలర్ కూడా ఫిట్ చేయడం జరుగుతుందండి. ఇదంతా మాకు వర్క్షాప్ అండి ఇది. మా వర్క్షాప్లో మేము ఏ విధంగా తయారు చేస్తాం మీకు అయితే చూపిస్తున్నాను. చూడండి, వీటిని రోలర్స్ అంటారండి. ఇదివరకు ఈ ప్లేస్లో బేరింగ్లు ఉండేవి, అవి ఎక్కువగా పోయేవండి. దానివల్ల కూడా మెయింటెనెన్స్ ఎక్కువగా ఉండేది, లేదా పని ఆగిపోయేది. తర్వాత అయితే రోలర్ కూడా ఫిట్ చేయడం జరిగింది. దానివల్ల పని అయితే ఆగదు, ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది, అలాగే మెయింటెనెన్స్ కూడా తగ్గుతుంది. చూడండి, ఇదంతా రోలర్ మోడల్. పైన ట్యాంక్ చూడండి ఏ విధంగా వచ్చిందో. మెయిన్గా ఏంటంటే వర్కర్ల సమస్య అయితే తగ్గుతుందండి. లోకల్ వర్కర్లు సరిపోతారు, ఎవరికి దూర ప్రాంతాల వరకు అయితే అడ్వాన్స్ ఇచ్చి తీసుకురావసరం లేదు. మనకి లోకల్లో ఉండే వర్కర్లు కూడా లేడీస్ అయినా పర్వాలేదండి, మీకు ఇటుకలు తయారు చేస్తారు. మీకైతే ఆర్డర్ వచ్చండి, లేదా లైవ్లో చూడొచ్చు. మాదైతే ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెం అండి. ఇక్కడ ఆల్రెడీ మేమైతే వర్క్ స్టార్ట్ చేసాం, అంటే ప్రొడక్షన్ స్టార్ట్ చేసామండి. మీరు ఎవరైనా వచ్చి చూసి లైవ్లో ఆర్డర్ అవ్వచ్చు. మీకు నచ్చితేనే ఆర్డర్ ఇవ్వండి, లేదంటే లేదు. అంటే వర్కర్లకి లక్షల్లో మనం అడ్వాన్సులు ఇస్తున్నాము, దాంట్లో కొంత సొమ్ము మనం పక్కకు తీసి ఈ మిషన్లు తయారు చేయించుకుంటే మనకి ప్రొడక్షన్ కూడా ఎక్కువ అవుతుంది. వర్కర్లు తీసేదానికన్నా brick అనేది చాలా క్వాలిటీగా ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది. అలాగే చూడడానికి లుక్ కూడా బాగుంటుందండి, ఫినిషింగ్ బాగుంటుంది. ఈ విధంగా ఆ మిషన్ పూర్తయిన తర్వాత మేమైతే పెయింట్ వేసి మీకు రెడీ చేసి ఇస్తామండి. మీరైతే ఆల్రెడీ మాకైతే ఆర్డర్లు వచ్చినాయి, మేము తయారు చేస్తున్నాము. వీటిని అయితే రెడీ చేసి తీసుకువెళ్ళి ఇటుకైతే తయారు చేసుకోవచ్చు. చాలా మిషన్లు అయితే ఆర్డర్ వచ్చినాయి ఆల్రెడీ, కొన్ని మిషన్లు అయితే వెళ్ళిపోయినాయి ఆల్రెడీ. తప్పకుండా ఈ వీడియో ఎవరికైనా షేర్ చేయండి, ఇటుకబట్టి వారికి అయితే ఉపయోగపడుతుంది. మెయిన్గా అయితే వర్కర్లతో ఇబ్బంది పడేవారైతే ఈ మిషన్లు అయితే తయారు చేసి, అంటే ఆర్డర్ ఇచ్చి మీరైతే తయారు చేసుకోవచ్చు ఇటుకలు.
చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ ఇటుకలు తయారు చేసుకోవచ్చు తక్కువ సమయంలో. తప్పకుండా ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉందండి. తప్పకుండా ఎవరైనా వాట్సాప్లో హాయ్ అని చాట్ చేయడం వల్ల మేమైతే డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. మీకు ఎంత ఖర్చు అవుతుందో, ఎప్పటికి తయారు చేయగలుగుతాము, ఇదంతా మీకు డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. లేదంటే మీరు లైవ్లో కూడా వచ్చి చూడొచ్చు. అంటే మీరు ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెం వస్తే ఇక్కడ లైవ్లో చూడొచ్చండి. మా వర్క్షాప్ మొత్తం చూడవచ్చు. అలాగే ఈ మిషన్తో ఇటుకలు తయారు చేయడం కూడా చూడొచ్చు. మీరు చూసి అయితే ఆర్డర్ అవ్వచ్చు. తప్పకుండా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.